ఆ రోజు అందరూ ఉపవాసాలు ఉంటారు. జనరల్గా ఉపవాసాలు ఉంటూ ఆ రోజు అన్నీ భగవంతునికి నైవేద్యం పెట్టడానికి రకరకాలైనటువంటి వంటకాలు చేస్తారు మామూలుగా ఇళ్ళలో. అలాగే కృష్ణుడు మన ఇంటికి రావాలి అని అతని పాదముద్రల్ని ఇంట్లో వేసి, అంటే ఆ ముద్రలు వేసి ఓ చిన్ని కృష్ణుడు మా ఇంట్లోకి వస్తున్నాడు అని గుర్తు. సో మనం మనస్సుని కృష్ణుని పైన లగ్నం చేయడం కోసం, మామూలుగా మన మనస్సు ఎప్పుడు భౌతికమైన విషయాలపైన ఉంటుంది, కానీ ఆ రోజు ప్రత్యేకించి కృష్ణుని పైన లగ్నం చేయడం ముఖ్యం. ఆ రోజు కృష్ణుని కథలు, హరికథ వినడము, భాగవతం వినడము, భాగవత శ్రవణం చేయడము, కృష్ణుని లీలల గురించి స్మరించడము, ఇవన్నీ చేస్తూ జరుపుకోవచ్చు. అలాగే మీరు అన్నట్లు ప్రత్యేకంగా అలంకరణలు చేస్తూ, అంటే మన యొక్క ఇంద్రియాలన్నింటినీ కూడా ఆ భగవంతుని సేవలో నియోజనం చేయడం అనమాట, అందులో ఎంగేజ్ చేయడం, అలా చేస్తూ కృష్ణాష్టమి జరుపుకుంటాం.